Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. ఈరోజు డిస్కషన్లో భాగంగా 7th class text book చివరి లెసన్ రాజులు కట్టడాలు. సో రాజులు కట్టడాలు అనేవి మధ్యయుగ భారతదేశ చరిత్రలో ఏ ఏ రాజులు ఏ కట్టడాలు కట్టారు, వాటి నిర్మాణ శైలి ఏ విధంగా ఉన్నాయనేది ఈ లెసన్లో మనం చూడవచ్చు. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఒక సెకండ్ మా కోసం కేటాయించి సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మొదటగా కుతుబ్ మినార్ గురించి ఇచ్చింది. సో కుతుబ్ మినార్ అనేది కుతుబుద్దీన్ ఐబక్, సో బానిస వంశాన్ని మొదలుపెట్టిన కుతుబుద్దీన్ ఐబక్ అనే అతను 1199 సంవత్సరంలో కట్టించాడు. సో ఈ మొదటి వసారాలో క్షేత్రగణిత నమూనాలో సో ధనురాకారంలో కమాన్లు ఉన్నాయి. ఇక్కడ రెండు వరుసల్లో శాసనాలు కూడా దానిపైన రాయించడం జరిగింది అరబీ భాషలో. సో ఇట్లా వంకర టింకర ఉన్న వాటిపైన శాసనాలు నిర్మించాలంటే చాలా నైపుణ్యం ఉన్న శిల్ప కళాకారులు అవసరం పడతారు. కాబట్టి అప్పటి కాలంలో ఎంత మంచి శిల్ప కళాకారులు ఉండేవాళ్ళు అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక రాజులు ఆ కాలంలో 8వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం మధ్యలో రాజులు ముఖ్యంగా రెండు రకాల నిర్మాణాలు చేశారు. మొదటిది ఏంటంటే రాజభవనాలు, కోటలు, సమాధులు. ఇది వాళ్ళ యొక్క వైభవాన్ని తెలపడానికి. ఇక రెండవ రకం ప్రజలకు ఉపయోగపడే దేవాలయాలు, మసీదులు, చెరువులు, బావులు, వాహనశాలలు ఇట్లాంటివి. ఇక రాజులే కాకుండా కొంతమంది వ్యాపారస్తులు కూడా ఇటువంటి వాటిని ప్రజలకు ఉపయోగపడే వాటిని కడుతూ ఉండేవారు. ఇది కుతుబ్ మినార్ చిత్రపటం. కుతుబ్ మినార్ అనేది 5 అంతస్తుల్లో ఉన్నదండి. ఓకేనా, 5 అంతస్తుల్లో ఉన్నది. దీన్ని 1199లో కుతుబుద్దీన్ ఐబక్ స్టార్ట్ చేసిండు. 1199లో కుతుబుద్దీన్ ఐబక్ మొదలు పెడితే 1229లో, అంటే ఎంత అంటే దాదాపు 30 సంవత్సరాలు కట్టిల్లండి ఇది. ఓకేనా. సో 1229లో ఇల్టుట్మిష్ పూర్తి చేశాడు. అంటే కుతుబుద్దీన్ ఐబక్ మొదలు పెడితే ఇల్టుట్మిష్ పూర్తి చేసిండు. సో మొదటి అంతస్తును మాత్రమే కుతుబుద్దీన్ ఐబక్ కట్టిండు, మిగతా భాగాన్ని ఇల్తుట్మిష్ పూర్తి చేసిండు ఆయన. సో ఈయన ఇల్టుట్మిష్ అనే అతను ఒక జలాశయాన్ని కూడా నిర్మించిండు. సో ఆ జలాశయాన్ని నిర్మించడం వల్ల ఆయనకు చాలా గొప్ప పేరు వచ్చింది. ఎందుకంటే ఆ కాలంలో వాటర్కి సంబంధించిన నీటి జలాశయాలు కట్టించిన రాజులకు చాలా గొప్ప పేరు ఉండేది. సో ఆ విధంగా నీటి జలాశయాన్ని హౌజీ సుల్తానా అనే దాన్ని ఇల్టుట్మిష్ కట్టించిండు దెహ్లీ కుహన అనే భవనంకి వెలుపల. సో దాన్ని రాజుగారి జలాశయం అని కూడా అంటారు. అందుకని ఇల్టుట్మిష్ని ప్రజలు చాలా రోజులు గుర్తుపెట్టుకున్నారు అన్నట్టు. ఇక ఈ కుతుబ్ మినార్ను ఇతను కట్టించిన తర్వాత భూకంపాలు, పిడుగులకు అది గురి అయిన తర్వాత దాన్ని చాలామంది రాజులు, తర్వాత వచ్చిన రాజులందరూ మరమ్మతులు చేపిస్తూ వచ్చారు. ఇక ఢిల్లీలో కువత్ అల్ ఇస్లాం అనే ఒక మసీదును కూడా మనం చూడవచ్చు. సో ఇది శిథిలమైపోయి ఉన్నది చూడండి. సో ఈ కువత్ అల్ ఇస్లాం ఈ మసీదులో స్పెషాలిటీ ఏంటి మరి అంటే, మామూలుగా ప్రాచీన కాలంలో ఏం చేసేవాళ్ళు, ఇట్లా నాలుగు గోడలు పెట్టి ఆ గోడల మీద ఇట్లా దూలాలు పెట్టేసి గోడల పైన పెట్టేసి పైకప్పులు వేసేవాళ్ళు. ఓకేనా? సో తర్వాత ఏమైంది, 7 నుంచి 10వ శతాబ్దం మధ్యలో గోడల పైన కాకుండా ఇట్లా నిలువు స్తంభాల పైన కూడా ఈ దూలాలు పెట్టి, నిలువు స్తంభాలు అంటే ఇప్పటి కాలంలో పిల్లర్స్ అనుకోవచ్చు. సో అట్లా పిల్లర్స్ పైన ఈ దూలాలు అనేవి ఏర్పాటు చేసి పైకప్పులు వేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. ఇంతకుముందు ఏమో గోడలు కట్టి గోడల పైనే డైరెక్ట్ వేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఇట్లా గోడలు ఉన్నాయనుకోండి, సో ఈ గోడల పైన ఇట్లా కట్టేవాళ్ళు అన్నట్టు. ఓకేనా? సో ఇట్లా గోడల పైన కడుతూ ఉండేవాళ్ళు. ఈ గోడల పైన కాకుండా నిలువు స్తంభాల పైన ఆ దూలాల నుంచి పైకప్పులు వేయడం, ద్వారాలు కిటికీలు అమర్చడం అనేది చేయడం జరిగింది 7 నుంచి 10వ శతాబ్దం మధ్యలో. సో ఈ టెక్నాలజీని ట్రాబీట్ లేదా కార్బెల్డ్ అని పిలిచేవారు. సో ఏమనేవాళ్ళు? ట్రాబీట్ లేదా కార్బెల్డ్. సో ఈ ట్రాబీట్ లేదా కార్బెల్డ్ అని పిలవడం ఏంటంటే నిలువు స్తంభాల పైన అంటే పిల్లర్స్ పైన దూలాలు వేయడం అన్నట్టు. అడ్డంగా, ఇప్పుడు అడ్డంగా కూడా మనం పిల్లర్స్ వేస్తున్నాం కదా, సో అప్పటి కాలంలో దూలాలు వంటివి ఉపయోగించేవాళ్ళు. ఇక భవనాలు 8 నుంచి 13వ శతాబ్దాల మధ్యలో భవనాలలో కూడా ఈ ట్రాబీట్ విధానాన్ని బాగా ఉపయోగించారు. సో దేవాలయాలు, మసీదులు, సమాధులు, భవనాలకు, దిగుడు బావులకు కూడా ఇటువంటి ఉపయోగించారు. 11వ శతాబ్దం ప్రారంభంలో కందరియ మహాదేవ శివాలయాన్ని నిర్మించారు. సో దీన్ని సరిగ్గా ఏ సంవత్సరంలో అంటే 999, సో 999. ఓకేనా? సో 999లో చందేల రాజు ధంగదేవుడు ఈ కందరియ మహాదేవ శివాలయాన్ని నిర్మించాడు. సో కందరియ మహాదేవ శివాలయాన్ని చందేల రాజు ధంగదేవుడు 999లో నిర్మించడం జరిగింది. సో దీంట్లో 3 భాగాలు ఉన్నాయి. మొదటిది తోరణ ప్రవేశ ద్వారం. ఓకేనా? సో తోరణ ప్రవేశ ద్వారం అంటే ఇదండి. సో తోరణ ప్రవేశ ద్వారం, సో ఎంట్రీ ప్లేస్ అన్నట్టు. తర్వాతది ఇక్కడ ఈ ప్లేసు, ఇది మండపం, విశాలమైన మహామండపం. సో దీన్ని నాట్య మండపం అని కూడా పిలిచేవారు. దీని వెనకాల ఉండేది గర్భగుడి. సో దానిలో దేవుని విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఈ గర్భగుడిలోకి రాజులకు, వాళ్ళ కుటుంబీకులకు, పూజారులకు మాత్రం ప్రవేశం. ఓకేనా? సో ఇది ప్లానింగ్ అన్నట్టు, సో గ్రౌండ్ ప్లానింగ్. సో ఇదేమో తోరణం, సో ఇది మహామండపం లేదా నాట్య మండపం, ఇది గర్భగుడి. సో ఇట్లా ఈ గర్భగుడిలోకి అందరికీ ప్రవేశం ఉండేది కాదు. ఖజురాహోలో రాజప్రసాద సముదాయంలో కూడా రాజులకు మాత్రమే దేవాలయాలు, ప్రత్యేకమైన దేవాలయాలు ఉండేవి. సో దాంట్లో సామాన్యులకు ప్రవేశం ఉండదు. ఇక ఇక్కడ ట్రూ ఆర్చ్ అనేది చూడవచ్చు. సో ఇది అలై దర్వాజా అక్బర్ కట్టించాడు. కువత్ అల్ ఇస్లాం మసీద్ దగ్గర ఉన్నది ఇది కూడా. ఓకేనా? దీంట్లో ట్రూ ఆర్చ్ విధానం అంటే ఇది అన్నట్టు. సో ఈ ట్రూ ఆర్చ్ విధానంలో ఏం చేస్తారు మరి, ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఆర్చ్ మధ్య భాగంలో ఆర్చ్ మధ్య భాగంలో ఉన్న కీలకమైన రాయి కట్టడం యొక్క బరువును ఆర్చ్ ఆధారపీఠానికి మారేటట్లు చేస్తున్నది. అంటే అర్థం ఏంటిది? ఇప్పుడు ఆర్చ్ మధ్య భాగంలో ఈ రాయి పైన వెయిట్ పడుతుంది. ఈ రాయి పైన వెయిట్ ఇట్లా ఇది ట్రాన్స్ఫర్ చేస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా కొంచెం వంచుతూ ఇట్లా కట్టేవాళ్ళు అన్నట్టు. ఇట్లా వంచుతూ కడితే ఇక్కడ మనకి ఇక్కడ పిల్లర్స్ పైన ఇట్లా దూలాలు కూడా అవసరం లేదు. సో ఇదే పూర్తి బరువును ఆపేది అన్నట్టు. సో ఆ బరువు అంతా ఇక్కడికి వచ్చేది. సో ఆధారపీఠానికి ట్రాన్స్ఫర్ అయ్యేది అన్నట్టు ఇట్లా వంచుతూ కట్టడం వల్ల. సో ఈ టెక్నాలజీనే ఆర్క్యుయేట్ అని అంటారు. సో ఈ ఆర్చ్, ట్రూ ఆర్చ్ విధానం. ఓకేనా? ఇక్కడ ఈ కందరయ్య మహాదేవుల శివాలయం గ్రౌండ్ మ్యాప్ చూసాం కదా. అలాగే మరొక దేవాలయం గురించి ఇవ్వడం జరిగింది. ఇది తంజావూరులో ఉన్నది, బృహదీశ్వర ఆలయం అని అంటారు. సో ఈ బృహదీశ్వర ఆలయాన్ని రాజరాజేశ్వర దేవాలయం అని కూడా అంటారు. సో ఈ రాజరాజేశ్వర స్వామి దేవాలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే, మనం ఒకసారి ఈ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని చూద్దాం ఒకసారి. ఈ పైన ఉంది చూడండి శిఖరం. ఈ శిఖరం పైన ఉన్నది మొత్తం ఒకే రాయి. ఓకేనా? సో ఈ రాయి బరువు ఎంత అంటే 90 టన్నులు. 90 టన్నుల బరువు గల రాయిని ఈ శిఖరం పైన పెట్టి దాన్ని చెక్కిండ్లు అన్నట్టు. సో ఇక్కడ 90 టన్నుల బరువు గల రాయిని మరి ఇంత హైట్కి ఏ విధంగా తీసుకెళ్ళి ఉంటారు? చాలా హైట్లో ఉంటుంది. సో ఇంత హైట్కి తీసుకెళ్ళడం మనుషులతో సాధ్యం కాదు. అప్పటి కాలంలో ఎటువంటి యంత్రాలు, మిషన్లు అనేటివి లేవు. మరి ఏ విధంగా చేశారంటే వాళ్ళు ఈ శివాలయం పైన భాగానికి చేరుకోవడానికి దూరం నుంచి అక్కడికి రోడ్ అనేది వేసిండ్రు అన్నట్టు. అదేనా? సో పై భాగానికి చేరుకోవడానికి రోడ్డు వేసిళ్ళు. సో 4 కిలోమీటర్ల దూరం నుంచి ఒక రోడ్డు వేసుకొచ్చి, సో ఆ రోడ్డు పైన 2 చక్రాల బండి వేసి దాన్ని దొర్లించుకుంటూ ఆ రాయిని పై రాక తీసుకొచ్చి అన్నట్టు. తీసుకొచ్చి అక్కడ దేవాలయ నిర్మాణం మొత్తం పూర్తయిన తర్వాత మళ్ళా ఈ యొక్క రోడ్డుని తీసేసిళ్ళు. సో ఎంత కష్టపడి ఉంటారో ఆలోచించండి. సో వాళ్ళు ఎంత కష్టమైనా కూడా అప్పటి కాలంలో వాళ్ళకు తోచిన టెక్నాలజీని ఉపయోగించేవాళ్ళు. వాళ్ళ టెక్నాలజీ ఉన్నది వాళ్ళ దగ్గర, కష్టపడే పనితనం ఉన్నది అన్నట్టు. సో ఇక్కడ రాజరాజేశ్వర స్వామి, అలాగే కట్టించిన రాజు పేరు కూడా రాజరాజేశ్వరుడే. ఓకేనా? రాజరాజేశ్వర దేవుడు. ఇక నూతన నిర్మాణం అనేది ఉన్నది 12వ శతాబ్దంలో. సో ఆ నూతన నిర్మాణ విధానం ఏంటి? తలుపుల మీద, కిటికీల మీద ఉన్న మొత్తం బరువును కమాన్ల మీద మోపారు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. సో ఇది అన్నట్టు. సో ఈ కమాన్ల మీద మోపి సొరంగాలకు, పైకప్పులకు, గుమ్మటాలకు, కప్పులకు కూడా ఉపయోగించేవాళ్ళు. దీన్నే ఆర్క్యుయేట్ అని అంటారని చెప్పుకున్నాం. ఓకేనా? సో ఆర్క్యుయేట్ అని అంటారు. ఆర్క్యుయేట్. రెండవ విధానం ఏమొచ్చింది కొత్తది? సో ఇది కమాన్ల మీద బరువును మోపడం ఒకటైతే, రెండవది ఏంటి? కట్టుబడి సున్నాన్ని ఎక్కువగా ఉపయోగించడం. సో ఈ కట్టుబడి సున్నా, ఇప్పుడు కాలంలో సిమెంట్ ఉంది కానీ అప్పుడు కట్టుబడి సున్నాన్ని ఉపయోగించే వాళ్ళు. సో దీంట్లో గులకరాలు కలపడం వల్ల ఇది కాంక్రీట్గా మారేది. సో మనం ఇప్పుడు ఏదైతే కొత్త టెక్నాలజీ ఇవన్నీ అనుకుంటామో ఇటువంటి వాటిని అన్నింటినీ వాళ్ళు ఎప్పుడో ట్రై చేసారు. సో సున్నపు రాయి మిశ్రమాన్ని కమాన్లు, గోళాకార పైకప్పులకు 1190 తర్వాత భవనాలలో కూడా బాగా వాడేవాళ్ళు. సో ఈ విధంగా నిర్మాణాల్లో కొత్త విధానం వచ్చింది. ఇక ఈ తంజావూరు దేవాలయం గురించి చెప్పుకున్నట్లయితే తంజావూరు దేవాలయాన్ని కట్టించిన రాజు పేరు రాజరాజ దేవుడు. అలాగే వాళ్ళ కులదైవం పేరు రాజరాజేశ్వరుడు. సో రాజరాజేశ్వరుని పేరు మీద ఆయనకు రాజరాజ దేవుడు అని పేరు పెట్టిల్లు వాళ్ళ తల్లిదండ్రులు. సో వాళ్ళు దేవుని ప్రతిరూపంలాగా రాజు కనపడాలి అని కోరుకునేవాళ్ళు. సో అందుకనే రాజరాజ దేవుడు ఆ రాజరాజేశ్వరుడికి ఒక గుడి కట్టిస్తే ఆ రాజరాజేశ్వరుణ్ణి కొలవడం జరుగుతుంది కాబట్టి ఆ దేవుడి పేరు కూడా ఆయన పేరే కాబట్టి రాజరాజ దేవుడిని అంటే ఆ రాజును కూడా ప్రజలు కొలిసినట్టే, రాజుని ప్రతిరూపంలాగానే భావిస్తారని చెప్పేసి అట్లా పెద్ద పెద్ద గుడులను కట్టుకునేవాళ్ళు. ఇక కాకతీయ రాజు ఓరుగల్లులో కాకతీయ రాజులు స్వయంభూ శివాలయాన్ని కూడా నిర్మించారు. సో ఓరుగల్లు స్వయంభూ శివాలయాన్ని ఓరుగల్లు కోటకు మధ్యలో ఉంటుంది. సో ఈ శివాలయాన్ని ఎందుకు కట్టించేవాళ్ళు, ఇట్లాంటి ఆలయాలు ఎందుకు కట్టించేవాళ్ళు అంటే వీళ్ళు స్వతంత్ర రాజులు అని తమ అధికారం తన గొప్పతనాన్ని చాటడానికి, అంటే వీళ్ళు ఎవరి పర్మిషన్ అవసరం లేదు, మేము స్వతంత్ర రాజులం అని తెలియజేయడానికి ఇటువంటి పెద్ద పెద్ద ఆలయాలను కట్టించేవాళ్ళు. సో ఇవన్నీ పెద్ద పెద్ద దేవాలయాన్ని రాజులు కట్టించినవే. సో గుళ్ళో చిన్న చిన్న దేవుళ్ళు, ఇతర రాజపరివారము సామంతులు నిర్మించినవి కూడా చిన్న చిన్న దేవుళ్ళ విగ్రహాలు కానీ అటువంటి గుళ్ళు కానీ ఉంటాయి. పెద్ద దేవాలయాన్ని రాజులు కట్టించుంటారు. సో ఇదంతా ఒక సపరేట్ ఒక ప్రపంచంలాగా ఉంటుంది అన్నట్టు. సో దేవతలకు వైభవంగా పూజలు జరగడానికి మాన్యాలు, బంగారు ఆభరణాలు ఇటువంటి అన్నింటిని కూడా దానం చేసేటోళ్ళు. 12వ శతాబ్దంలో దేవాలయాలు పెద్ద వ్యవస్థలుగా ఏర్పడినాయి. ఇక్కడనే సంతలు జరిగేటి, వ్యాపారాలు చేసేవాళ్ళు. కొన్ని దేవాలయాలు ఊర్లో పన్నులు వసూలు చేసేవి, వ్యాపారస్తులకు అప్పులు కూడా ఇచ్చేవి. సో ఇక్కడ రాజకీయ ఆర్థిక కేంద్రాలుగా ఇవి వర్ధిల్లడం జరిగింది. సో పట్టాభిషేకాల సమయంలో కూడా రాజులు దేవాలయాల్లో ఆ పట్టాభిషేకాలు చేసుకొని ఆ దేవాలయానికి చాలా వాళ్ళు బహుమానాలు కానీ, విరాళాలు కానీ, భూములు కానీ, సో ఆభరణాలు కానీ దేవతలకు ఇట్లా వాళ్ళు సమర్పిస్తూ ఉండేవాళ్ళు. ముస్లిం పాదుషాలు సుల్తాన్ భగవంతుని నీడ అని పర్షియన్ చరిత్ర వర్ణించింది వాళ్ళను. సో వాళ్ళకు వాళ్ళు ఏం దేవుని అవతారం అని చెప్పుకోలేదు, కానీ ఆ పర్షియన్ చరిత్ర సుల్తానును భగవంతుని నీడ అని వర్ణించేది. ఢిల్లీ మసీదులో ఒక శాసనం ఉన్నది. దాని ప్రకారంగా అల్లావుద్దీన్ ఖిల్జీ ఉన్నాడు కదా, సో అల్లావుద్దీన్ని భగవంతుడే రాజుగా నియమించాడు అని దాంట్లో రాశారు. గతంలో గొప్ప న్యాయకర్తలుగా ఉన్న మోసెస్, సాల్మన్, సో వీళ్ళిద్దరు కూడా ముస్లింలకు సంబంధించి న్యాయ సూత్రాలను రాసిన వాళ్ళు. సో మోసెస్, సాల్మాన్ అనే వాళ్ళకున్న గొప్ప గొప్ప లక్షణాలన్నీ కూడా అల్లావుద్దీన్కు ఉన్నాయని ఆ శాసనంలో రాసింలో రాయించుకున్నారు. సో మనకు తెలియదు కానీ సో వాళ్ళు ఆ విధంగా రాశారన్నట్టు. సో కష్టాల్లో ఉన్న ప్రపంచాన్ని శాంతియుతంగా తీర్చిదిద్దాడు అని అందులో పేర్కొన్నారు. రాజ్యాన్ని రక్షించే క్రమమైన న్యాయపాలన విధానాన్ని ప్రవేశపెట్టాడు అని అందులో రాశారు. సో శాసనాలు అంటే రాజులే వేయించుకుంటారు కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా రాయించుకోవడం అనేది సాధారణంగా జరిగే విషయం. కొత్త రాజవంశాల అధికారంలోకి వచ్చినప్పుడు అధికారం అనేది వాళ్ళ నైతిక హక్కుగా భావించేవాళ్ళు. ఆరాధనా స్థలాలు నిర్మించి వాళ్ళు దేవుడికి సన్నిహితులము అని చెప్పుకునే వాళ్ళు. ప్రజలకు కొంచెం పాజిటివ్ ఒపీనియన్ కలగాలని చెప్పేసి ఇటువంటి దేవాలయాలు నిర్మించి దేవుడు అంటే మాకు చాలా ఇష్టం, గౌరవం, సో దేవుడు నన్ను ఈ విధంగా రాజును అవ్వమని ఆదేశించాడు అది ఇది అని చెప్పేసి చెప్పుకొని ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తారు కదా, రాత్రి కల వచ్చింది అందుకే మేము ఇట్లా పార్టీ మారినామని.
ప్రజా సంక్షేమం కోసమే ఇట్లా పార్టీ మారినాం, లేకపోతే అధికారంలోకి వచ్చినాం, అధికారం ఇట్లా రకరకాలు చెప్తారు కదా. సో అటువంటి సందర్భాల్లో వీళ్ళు ఇవి కట్టేసి సాంస్కృతిక కేంద్రాలుగా తీర్చిదిద్ది వాటిని ఉపయోగించుకునే వాళ్ళు రాజులు కూడా. రాజుల ధర్మపాలనా విధానాలను బట్టే దేశంలో వనరులు సమృద్ధిగా ఉండేవి అని వర్షాలు కురుస్తాయని అప్పుడు ప్రజలు నమ్మేవాళ్ళు. సో రాజులు మంచిగా ఉంటే ప్రజలు మంచిగా ఉంటారు. యథా రాజా తదా ప్రజ. ఇక ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా దెహ్లీ కుహనాకు బయట ఒక పెద్ద జలాశయాన్ని కట్టించిండు ఇల్టుట్మిష్ అనే రాజు. సో దీన్ని హౌజీ సుల్తానీ అంటే రాజుగారి జలాశయం అని పిలిచేవాళ్ళు. సో సామాన్య ప్రజల కోసం చెరువులు జలాశయాలు కట్టిన వాళ్ళని బాగా గుర్తుంచుకునేవాళ్ళు ప్రజలు కూడా. సో ఇది అమృత్సర్లో ఉన్న స్వర్ణ దేవాలయం. సో హర్మిందర్ సాహిబ్. సో ఈ హర్మిందర్ సాహిబ్ మనకు సిక్కుల యొక్క పవిత్రమైన ప్లేస్ అన్నట్టు. సో దాని చుట్టూరు ఒక సరస్సు కూడా ఉన్నది. సో ఇది ఎక్కడ ఉన్నదండి? అమృత్సర్. అమృత్సర్ ఎక్కడ ఉన్నది? పంజాబ్లో ఉన్నది. ఓకేనా? సో ఇట్లా జలాశయాలు అనేటివి కూడా రాజులకు గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినాయి. ఇక దేవాలయాలు మరి ఎందుకు ధ్వంసం చేశారు? దేవాలయాలు ఎందుకు ధ్వంసం చేయడం జరిగిందంటే సంపద మొత్తం దేవాలయాలనే ఉండేది. అప్పటి కాలంలో అవే బ్యాంకులు, అవే వ్యాపార అభివృద్ధికి ఆర్థిక కేంద్రాలు. అలాగే రాజులు తమ వైభవాన్ని చాటుకోవడానికి సంపదలను కూడా అక్కడే కేంద్రీకరించే విధంగా, సో అక్కడ అది మన అంటే డబ్బుకు సంబంధించి ధనానికి సంబంధించిన రహస్యమైన గదులు కూడా కొన్ని చోట్ల ఏర్పాటు చేసేవాళ్ళు. అలాగే దేవాలయాల రాజులు ఆ దేవాలయాలకు గొప్ప గొప్ప బహుమానాలు, వజ్రాలు, వైడూర్యాలతో సంబంధించిన కిరీటాలు అటువంటి అన్ని కూడా దేవుళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు. సో ఎంత వైభవమైన దేవాలయాలు ఉంటే ఆ రాజు అంత సంపన్నుడు అని ప్రజలందరూ కూడా భావించేవాళ్ళు అన్నట్టు. సో మామూలుగా మనం ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లు ఉంటే వీళ్ళు అంత బాగా గొప్ప వాళ్ళు, బాగా ధనవంతులు అని ఫీల్ అవుతాం కదా. సో అట్లా మనకు ఆ కాలంలో గుడి ఎంత మంచిగా ఉంటే అక్కడ రాజు అంత మంచివాడు అన్నట్టు. సో ఇక దేవాలయాలు ఎందుకు ధ్వంసం చేయబడ్డాయి అంటే ఇది. సో ఇక్కడ 9వ శతాబ్దంలో పాండ్యరాజు శ్రీమార శ్రీవల్లభుడు. సో పాండ్యరాజు శ్రీమార శ్రీవల్లభుడు అనే అతను శ్రీలంక మీద దాడి చేసిండు. సో శ్రీలంక మీద దాడి చేసినప్పుడు పాండ్యరాజు ఎవరిపైన దాడి చేసిండు? శ్రీలంకలో ఉన్న రాజు పేరు సేనా వన్. ఓకేనా? సేనా వన్ అనే అతని పైన శ్రీమార శ్రీవల్లభుడు దాడి చేసి ఏం పట్టుకొచ్చిండు మరి అంటే బంగారంతో చేసిన బుద్ధుని విగ్రహాలను, బౌద్ధ ఆరామాలలో ఉన్న బంగారు ప్రతిమలను దోచుకుని వచ్చిండు. సో ఈ బంగారు విగ్రహాలను మళ్ళా తిరిగి తీసుకురావడానికి, ప్రతీకారం తీసుకోవడానికి తర్వాతి రాజైన సేనా 2 మళ్ళా మధుర మీదకి దండయాత్రకు పంపించాడు. ఓకేనా? సో అంటే చూడండి, దేవాలయాలలో ఉన్న బంగారు విగ్రహాల కోసం కూడా అప్పుడు యుద్ధాలు జరిగినాయి అన్నట్టు. సో ఇది ఒక బౌద్ధ భిక్షువు రాసిండు అన్నట్టు. ఓకేనా? అలాగే 11వ శతాబ్దం ప్రారంభంలో చోళరాజు రాజేంద్ర వన్, మొదటి రాజేంద్ర తన రాజధానిలో ఒక శివాలయాన్ని నిర్మించిండు. ఆ శివాలయాన్ని నిర్మించిన తర్వాత అక్కడ కొన్ని విగ్రహాలను ప్రతిష్ఠించిండు. ఆ విగ్రహాలను ఎక్కడి నుండి తెచ్చిండు అంటే చాళుక్యుల దగ్గర నుంచి, అంటే వీళ్ళు పశ్చిమ చాళుక్యులు అనుకో. సో బాదామి లేకపోతే కళ్యాణి చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు అంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి నిలబడిన సూర్యుడి విగ్రహాన్ని తీసుకొచ్చాడు, నిలబడిన సూర్యుడి విగ్రహం. ఇక తూర్పు చాళుక్యులు, మరి పశ్చిమ చాళుక్యులు అయిపోయిందా? సో ఇక్కడ పశ్చిమాన్ని ఇయ్యలేదు, సో చాళుక్యులు అని ఇచ్చాడు, అదే గుర్తుపెట్టుకొని. సో చాళుక్యుల నుంచి నిలబడిన సూర్యుడి శిల్పం, అలాగే తూర్పు చాళుక్యులు. సో తూర్పు చాళుక్యుల నుండి గణేష విగ్రహాన్ని, దుర్గాదేవి విగ్రహాన్ని, గణేశుడి విగ్రహం, దుర్గాదేవి విగ్రహం, నంది విగ్రహం, ఈ మూడింటిని తూర్పు చాళుక్యులను ఓడించి వాళ్ళ దగ్గర నుంచి విగ్రహాలు తీసుకొచ్చి పెట్టిండు. తర్వాత భైరవుని విగ్రహం, భైరవి విగ్రహం, భైరవుని విగ్రహం, భైరవి విగ్రహాలను ఎక్కడి నుండి తెచ్చిండు? ఒరిస్సాలోని కళింగ రాజుల దగ్గర నుంచి తెచ్చిండు. సో కళింగ రాజుల దగ్గర నుంచి తెచ్చిండు. అలాగే కాళీమాత విగ్రహాన్ని బెంగాల్లో ఉన్న పాలవంశీయుల దగ్గర నుండి తీసుకొచ్చిండు. సో ఇన్ని రకాల విగ్రహాలను వివిధ ప్రాంతాల నుంచి తీసుకురావడం వల్ల మరి రాజేంద్ర వన్కు జరిగే మేలు ఏంటిది మీరు ఒకసారి ఆలోచించి చూడండి. సో ఈ విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, ఓకేనా? సో ఫేమస్ అయిన విగ్రహాలు ఉండుంటాయి. సో అటువంటి ఫేమస్ అయిన విగ్రహాలను తీసుకొచ్చి తన రాజ్యంలో ప్రతిష్ఠించడం వల్ల సో అతను బహుమతిగానైనా పొందుండాలి, లేదా వాళ్ళను ఓడించైనా కూడా అతను తీసుకువచ్చి ఉండాలి. సో ఏ విధంగా చూసుకున్నా కూడా రాజేంద్ర వన్ అనేది తన చుట్టుపక్కల రాజ్యాలన్నింటిలో కూడా ప్రాముఖ్యతను కలిగి ఉన్నవాడు, ప్రాబల్యాన్ని కలిగి ఉన్నవాడు అని, అంటే బలవంతుడు అని తెలియజేస్తుందా లేదా? ఎందుకంటే అతను ఓడించినా అతను గొప్ప రాజే, అలాగే అతనికి బహుమతులు ఇచ్చినా కూడా ఇతనికి వాళ్ళందరూ కూడా సామంతులుగానో లేకపోతే ఫ్రెండ్స్గానో లేకపోతే ఇతని చేతిలో ఓడిన వాళ్ళుగానో ఏదో రకంగా ఇతని ప్రభావం అనేది భారతదేశంలో చాలా రాజ్యాలపైన ఉంది అని ప్రజలందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ఇక గజనీ మహమ్మద్ చోళ రాజేంద్ర వన్కే సమకాలికుడు. వీళ్ళిద్దరు కూడా ఒక టైంలో జీవించారు. భారతదేశం మీద అతను దండెత్తినప్పుడు గజనీ మహమ్మద్ మామూలుగా అయితే ఉత్తర భారతదేశం వరకే వచ్చిండు. సో ఉత్తర భారతదేశం పైన దండెత్తినప్పుడు గజనీ మహమ్మద్ అప్పటి కాలంలో అతను అసలు ఏం గొప్ప రాజు కాదు, ఫేమస్ ఏం కాదు, ప్రసిద్ధి చెందలే, ఎవరికి తెలియదు. కానీ ఎప్పుడైతే అతను సోమనాథ్ దేవాలయాన్ని ధ్వంసం చేసిండో, సో సోమనాథ్ దేవాలయం అనేది అప్పటి కాలంలో చాలా పేరు ప్రఖ్యాతులు మరియు సిరి సంపదలు కలిగిన గుడి అన్నట్టు. సో గుజరాత్లో ఉన్నది సోమనాథ్ దేవాలయం. సో ఆ సోమనాథ్ దేవాలయంలో విపరీతమైన ధనకనక మణిమాణిక్య రత్నరాశులు ఉండేవన్నట్టు. సో అటువంటి సోమనాథ దేవాలయాన్ని ధ్వంసం చేసి అదంతా దోచుకుని వెళ్ళేసరికి అతను మధ్యయుగ రాజులందరిలో ఒక గొప్ప రాజకీయ శక్తిగా ఎదిగాడు అన్నట్టు. సో అట్లా అవంతా తీసుకుని వెళ్ళి తన గజనీ అనే అక్కడ, సో గజనీ అనే ప్లేస్ పేరు ఆఫ్ఘనిస్తాన్లో. సో ఆ గజనీలో రాజధానిని నిర్మించుకున్నాడు అన్నట్టు. సో అట్లా గొప్ప గొప్ప దేవాలయాలను ధ్వంసం చేసినందుకు కూడా వాళ్ళు చరిత్రలో స్థానాన్ని సంపాదించుకున్నారు అన్నట్టు. ఇక విజయనగర రాజులు యావత్ భారతదేశానికి విజయనగర పట్టణాన్ని రాజధానిగా అభివృద్ధి చేసిండ్రు. సో హంపీలోని విరూపాక్ష దేవాలయం ఇక్కడ విజయనగర రాజులు కట్టించింది చూడండి, చాలా అందంగా ఉన్నది. అలాగే శిల్పకళా రీతులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ పద్మామహల్, సో ఈ పద్మామహల్ అనే దాన్ని బ్రిటిష్ వాళ్ళు ఈ విధంగా పిలిచేవాళ్ళు. సో ఈ పద్మామహల్ని కూడా విజయనగర రాజులే కట్టించారు. ఇక్కడ రాణుల కోసం ఒక స్నాన వాటిక అంటే స్విమ్మింగ్ పూల్ అన్నట్టు. సో ఇట్లా దీంట్లో వాటర్ నింపేవాళ్ళు. సో ఇది రాణుల కోసం ఏర్పాటు చేసింది. ఇక వీరు ప్రాచీన భవన నిర్మాణ సాంప్రదాయాలను వీళ్ళు ఉపయోగించేవాళ్ళు. ప్రాచీన కాలంలో ఏ విధంగా అట్లనే ఉపయోగించేవాళ్ళు.
ముఖ్యంగా రాయలవారు గోపురాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎంత ఎత్తుగా ఉంటే అంత బాగా అతనికి నచ్చేది అన్నట్టు. సో ఎవరు కట్టనంత ఎత్తుగా గోపురాలను నిర్మించేవాళ్ళు. అలాగే మొదటి అంతస్తును గట్టి నల్లపురాయితోటి, మిగిలిన అంతస్తులు గట్టి ఇటుకతోటి సున్నంతో నిర్మించి తమ దర్పానికి రాజగోపురాలను ఎత్తుగా నిర్మించేవాళ్ళు. గర్భాలయాల పైన ఉన్న గోపురాలను చిన్నవిగా నిర్మించారు. సో రాజగోపురం ఎంత దూరం నుంచో కనబడుతుంది కాబట్టి చూసే ప్రజలకి ఇక్కడ ఒక గుడి ఉంది అని తెలుస్తుంది. అలాగే రాజగోపురం ఎత్తుగా ఉంది అంటే ఇది రాయలవారి రాజ్యం అని వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. సో సామ్రాజ్య ప్రతీకగా వాళ్ళు ఉపయోగించుకునే వాళ్ళు వీటిని. సో విరూపాక్ష దేవాలయం అనేక శతాబ్దాల క్రితం నిర్మించారు. మొదటి విగ్రహాన్ని మాత్రం 9 నుంచి 10వ శతాబ్దం మధ్యలో అక్కడ స్థాపన, అంటే అంతకు ముందే ఉన్నది. ఈ విజయనగర రాజుల కంటే ముందే విరూపాక్ష దేవాలయం అనేది ఉన్నది. కానీ సో దాని తర్వాత కాలంలో ఈ దేవాలయాన్ని బాగా పెద్దగా కట్టించి దాన్ని అభివృద్ధి చేసారు అన్నట్టు. సో మూల విరాట్కి ఎదురుగా ఒక విశాలమైన గదిని కట్టిల్లు. అది ఎప్పుడు కట్టిల్లు అంటే శ్రీకృష్ణదేవరాయలు సింహాసనానికి అధిష్ఠించిన తర్వాత ఆ సందర్భంలో మూల విరాట్కి ఎదురుగా పెద్ద విశాలమైన గదిని కట్టిల్లు. ఇక స్తంభాలను మంచి అందంగా అలంకారాలతో చెక్కిలు. తూర్పు గోపురం నిర్మాణం వారి కళాపోషణని తెలుపుతుంది అన్నట్టు. సో తూర్పు గోపురంలో చాలా రకాల శిల్పాలు అనేటివి ఉన్నాయి. ఇక ఈ దేవాలయంలో విశాలమైన గదులను రకరకాల కార్యక్రమాలకు, సంగీత నృత్య నాటికల కోసము, ఓకేనా. కొన్ని చోట్ల ఇతర మండపాలను దేవతల కళ్యాణ ఉత్సవాలు జరపడానికి, అలాగే మూల విరాట్ యొక్క ప్రతిరూపాలను, అంటే మూల విరాట్ లాగానే ఉండే డమ్మీ విగ్రహాలను కూడా బయట పెట్టేసి అక్కడ ఉత్సవాలు చేస్తూ ఉండేవాళ్ళు అన్నట్టు. ఎందుకంటే మూల విరాట్ను కదిలించలేం కాబట్టి మనకు కూడా ఇప్పుడు చాలా గుళ్ళలో చేస్తారు కదా, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు, అంటే కళ్యాణాలు చేసేటప్పుడు ఇట్లా చేస్తారు కదా అవి. ఇక విజయనగర రాజులు కట్టించిన పద్మమహలు, రాణుల స్నానఘట్టం, అలాగే గజశాల, ఇవన్నీ కూడా శిల్పకళలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు వాళ్ళు. వీటన్నిటిని సున్నంతో తాపడం చేసి మంచిగా పుష్పాలు, పక్షుల ఆకారంలో మంచిగా అవన్నిటిని అందంగా అలంకరించేటట్టు వాటి శిల్పాలు అనేటివి నిర్మించేవాళ్ళు. సో ఇవి వారి యొక్క సంపదకు, సుఖమయమైన జీవితానికి, అలాగే వీరు నగర జీవితంలో ఉన్నారు అని చెప్పడానికి కూడా మనం అవన్నిటిని నిదర్శనాలుగా భావించవచ్చు. ఇక సుల్తాన్ల భవంతుల్లాగానే ఇవి లేవు. ఎందుకంటే ప్రాచీన కాలంలో ఉన్న వాటి కళారీతులను ఉపయోగించినప్పటికీ కూడా వీరు సుల్తాన్లలాగా కమాన్లు, గోళాకారపు పైకప్పులు ఉపయోగించినా కూడా దక్షిణ భారతదేశ శిల్ప సాంప్రదాయాలను కూడా వీళ్ళు అందులో కలిపేవాళ్ళు అన్నట్టు. సో అట్లా వీళ్ళు కలిపింది అంటే రెండు రకాల శిల్ప కళారీతులున్న పద్మమహల్ని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ కాలంలో కట్టిన మరొక గొప్ప కట్టడం ఏంటిదంటే మహానవమి దిబ్బ. సో ఇది 11,000 చదరపు అడుగుల విస్తీర్ణం, 55 అడుగుల ఎత్తు. ఇది 5 అంతస్తుల భవంతి కంటే పెద్దది అన్నట్టు. సో 200 సంవత్సరాల్లో కనీసం 3 సార్లు అనేది ఈ భవనం యొక్క, ఈ మహానవమి దిబ్బ యొక్క ఎత్తును పెంచుంటారు. మరి ఈ దిబ్బ పైన అంటే ఒక స్టేజ్ అన్నట్టు. సో ఈ స్టేజ్ పైన ఇదే మహానవమి దిబ్బ, ఓకేనా. సో ఇక్కడ ఈ స్టేజ్ పైన మరి ఏం చేసేవాళ్ళంటే అక్కడ ఒక చిన్న పందిరిలాగా వేసి ఉండేవాళ్ళు. చెక్క స్తంభాలతో నిర్మించిన ఒక పందిరి వేసేవాళ్ళు. అక్కడ నవరాత్రి పూజ, దసరా ఉత్సవాలను నిర్వహించేవారు రాజు అన్నట్టు. సో ఈ సందర్భంలో ఏం చేశారు, సామంతులు, నాయకులు, ఇతర అధికారులు, వేరే దేశాల నుంచి వచ్చిన రాయబారులు ఈ ఉత్సవాలకు హాజరయ్యి చక్రవర్తికి కానుకలు ఇచ్చేవాళ్ళు, గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు అన్నట్టు. సో ఇట్లా అందరికి కనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా పైన స్టేజ్ పైన ఉంటే కూడా ప్రజలందరికీ కూడా కనిపిస్తుంది. సో 55 అడుగుల ఎత్తులో ఒక మండపాన్ని మహానవమి దిబ్బ అనేదాన్ని ఏర్పాటు చేశారు. ఇక మొఘళ్ళ కాలంలో ఉద్యానవనాలు అంటే మనకు తెలుసు చార్బాగ్, 4 భాగాలుగా విభజించబడి ఉండాలి అని ఫస్ట్ బాబర్ చెప్పిండు. సో ఆయనకు తోటలు అంటే చాలా ఇష్టం అన్నట్టు. సో బాబర్ తన స్వీయ చరిత్రలో తోటల మీద ఉన్న ఇష్టాన్ని రాసుకున్నాడు. సో ఎట్లా ఉండాలి అంటే తోటకు చుట్టూరు ప్రాకారాలు ఉండాలి, అలాగే 4 భాగాలుగా విభజించి మధ్యలో ఇట్లా కాలువలు, వాటర్ పోయి వెళ్ళేలాగా ఉండాలి అని చెప్పేసి అతను రాసుకున్నాడు అన్నట్టు. సో అక్బర్ కాలంలో ఈ ఉద్యానవనాలు మొదలైనవి. తర్వాత షాజహాన్, జహాంగీర్ లాంటి వాళ్ళు కాశ్మీర్, ఢిల్లీ, ఆగ్రాలో ఉద్యానవనాలు నిర్మించడం జరిగింది. ఇక్కడ బాబరు కాబూల్లో చార్బాగు దాంట్లో పనిచేస్తున్న పని వాళ్ళని చూస్తున్న ఒక చిత్రాన్ని ఇచ్చండి ఇక్కడ. సో దారుల మధ్యలో చూడండి, ఇక్కడ వాటర్ వెళ్తూ ఉన్నది. సో ఈ వాటర్ గురించి అయినా రాసింది, ఇట్లా మధ్యలోంచి ఇట్లా వాటరు వెళ్ళే మార్గం ఉండాలి. సో అన్ని వైపులకు వాటర్ అందుబాటులో ఉంటుందని రాసింది. ఇక హుమాయూన్ సమాధి ఆనాటి కాలంలో ముందు ఇక్కడ చూడండి, ఇది చార్బాగ్ మధ్యలోనే ఉన్నది. ఇది కూడా అంటే ఒక ఉద్యానవనం. చార్బాగ్ అనేది చాలా చోట్ల ఉన్నాయి, ఈ ఉద్యానవనాల్లో రకం పేరు అన్నట్టు. సో ఇది చార్బాగ్ మధ్యలో ఉన్నది. ఇక్కడ చూడ కాలువలు కూడా ఉన్నాయి చూడండి ముందట. సో దీనికి వాటర్ రావడానికి అట్లా వాటర్ కాలువలు ఉన్నాయి చూడండి. అక్బర్ కాలంలో అనేక కొత్త కట్టడాలు నిర్మించిండు. ఆయన మధ్య ఆసియాకు సంబంధించిన తైమూర్ అనే అతను ఏ విధంగా అయితే కట్టడాలు కట్టిండో సో అటువంటి శైలిలోనే అక్బర్ కూడా కట్టిండు. మొఘళ్ళ నిర్మాణాల్లో మధ్యలో గోపురాలు, గుమ్మటాలు, ఇటువంటి పొడవైన ముఖద్వారాలు, ఇటువంటి ముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. సో మనకు తాజ్మహల్ చూసినా కూడా చూడండి, చాలా రకాల వీరి యొక్క అన్ని కట్టడాల్లో కూడా గోళాకార పైకప్పులు ఉంటాయి, ఎత్తుగా ఉండే పొడవైన ముఖద్వారాలు ఉంటాయి. ఓకేనా. సో మధ్యలో ఇట్లా గోపురాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఇక హుమాయూన్ సమాధి ఈ విధంగానే ఉంటాయి, చార్బాగ్ మధ్యలో ఉన్నది. దీనినే అష్టబిహిష్ట్ అని కూడా అంటారు. సో దీంట్లో 8 గదులు ఉన్నాయి కాబట్టి దీన్ని అష్టబిహిష్ట్ అని అంటారు. ఓకేనా. సో అష్టబిహిష్ట్, బిహిష్ట్ అంటే అర్థం ఏంటిదంటే అష్టబిహిష్ట్, ఈ బిహిష్ట్ అంటే అర్థం ఏంటంటే స్వర్గాలు, 8 స్వర్గాలు అన్నట్టు. ఓకేనా. సో అలా అట్లా పేరు పెట్టుకున్నారు అన్నట్టు. సో అష్టబిహిష్ట్ అంటే 8 స్వర్గాలు, దీనికే పేరు హుమాయూన్ సమాధికే ఈ పేరు అన్నట్టు. సో 8 రూములు ఉన్నాయి కాబట్టి, 8 గదులు ఉన్నాయి కాబట్టి అష్టబిహిష్ట్ అని అంటారు. ఇది ఏంటిది, హుమాయూన్ సమాధి పేరు. ఇక షాజహాన్ కాలంలో కూడా అనేక వాస్తుశిల్పరీతులు ఉన్నాయి. సో అట్లా దాంట్లో దివానీ ఖాస్, దివానీ ఆమ్ అనేది కూడా మనం చూడొచ్చు. ఈ రాజప్రసాదాన్ని ఏమని పిలుస్తారు? ఈ షాజహాన్ కాలపు ఈ రాజప్రసాదాన్ని చిహిల్ సుతున్, చిహిల్ అంటే 40 అండి. ఓకేనా. మనకు చిహిల్ గాని వ్యవస్థ అని కూడా వస్తుంది కదా. సో బాబరు అట్లా వాళ్ళ కాలంలో మనకు వింటూ ఉంటాం, 40 మంది మత గురువులను చిహిల్ గని అని అంటారు అని చూస్తాం కదా. సో అట్లనే చిహిల్ అంటే 40 అన్నట్టు. సో చిహిల్ సుతున్ లేదా 40 స్తంభాల విశాలమైన గది అని పిలుస్తూ ఉంటారు అన్నట్టు దీన్ని. ఓకేనా. ఇక ఢిల్లీ, ఆగ్రాల్లో పెద్ద పెద్ద నిర్మాణాలు చేసిళ్ళు. షాజహాన్ సందర్శకుల కోసం కూడా విశాలమైన గదిని మసీదును పోలి ఉండేలాగా ఒక గదిని నిర్మించిండు అన్నట్టు. సో ఈ సందర్శకుల కోసం నిర్మించిన మసీదు లాగా ఉండే ఈ ప్లేస్లో రాజసింహాసనం కింద ఒక స్తంభం ఉంచుతాడు. సో అక్కడ పవిత్రమైన కిబ్లా అని భావిస్తారు దాన్ని, ఆ స్తంభాన్ని. సో ముస్లింలు ప్రార్థన చేసినప్పుడు మక్కా వైపు చూస్తారు కాబట్టి ఇక్కడ రాజు ఆ సింహాసనం మీద కూర్చుంటే అప్పుడు ముస్లింలందరూ కూడా ఎటు చూస్తారండి? మక్కా వైపు చూస్తూ షాజహాన్ని చూస్తారు. అంటే షాజహాను దేవుడితో సమానమని భావించేలాగా దేవుని ప్రతినిధి అని తెలపడానికి ఇలా కట్టి ఉంటారు. సో ఇది వాళ్ళ యొక్క వాస్తుశిల్పకళలో కూడా లక్షణం. ఇంకా ఆగ్రాలో ఇక్కడ పునర్నిర్మాణంలో ఉన్న ఆ భాగానికి సంబంధించి చిత్రపటాన్ని చూడొచ్చు. ప్రముఖుల ఉద్యానవనాలు, భవనాలన్నీ కూడా ఈ మధ్యలోంచి వెళ్ళేది యమునా నది. సో ఈ యమునా నదికి ఇరువైపులా కూడా ఈ ఉద్యానవనం ఉన్నది కాబట్టి దీన్ని నదీముఖ ఉద్యానవనం అని పిలుస్తూ ఉంటారు. సో యమునా నదికి పక్కనే ఉన్నది తాజ్మహల్ కూడా చూడొచ్చు మనం ఎడం వైపున. ఓకేనా? సో తాజ్మహల్ అనేది కూడా యమునా నదికి పక్కనే ఉన్న, యమునా నది ఒడ్డున తాజ్మహల్ ఉంది. ఆగ్రాలో ప్రముఖుల యొక్క ఇల్లులు కూడా వీటి పక్కనే ఉంటాయి అన్నట్టు, యమునా నదికి దగ్గర. సో ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ యొక్క పటాన్ని మనకి పిక్చర్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. దీన్ని ప్రపంచంలో 7 వింతల్లో దీన్ని కూడా ఒక వింత అని పిలుస్తూ ఉంటారు. ఢిల్లీలోని ఎర్రకోటలో షాజహాను నూతనంగా ఒకటి న్యాయస్థానాన్ని నిర్మించిండు. సో ఆ న్యాయస్థానం వెనుక వైపు పిట్రడ్యూరా గీసిన దేవునికి సంబంధించిన చిత్రపటాలను పెట్టిల్లు. అలాగే గ్రీకు దేవుడు ఆర్పియస్, సో ఈ ఆర్పియస్ వేణువును, ఫ్లూట్ను వాయిస్తున్నట్టుగా కూడా గ్రీకు దేవుడి యొక్క చిత్రపటాలను పెట్టిల్లు. సో అంటే ఈ ఆర్ఫియస్ అనే అతను వేణువు ఊదితే క్రూర జంతువులు అలాగే మామూలు సాధు జంతువులు అన్నీ కూడా కలిసిమెలిసి విభేదాలు లేకుండా శాంతియుతంగా ఉండేవి అని, అతని సంగీతం అట్లా చేసేది అని నమ్ముతారు అన్నట్టు ప్రజలు. సో మనకి ఎట్లయితే శ్రీకృష్ణుడి వేణు వింటే అన్నీ కూడా మర్చిపోతారు, సో అట్లాంటి దేవుడు అన్నట్టు ఆర్పిఎస్, గ్రీకుల యొక్క దేవుడు. సో ఆయన చిత్రపటాన్ని కూడా దీంట్లో పెట్టారు అన్నట్టు. సో దీనికి కారణం ఏంటిదంటే అందరినీ సమానంగా చూస్తాడు షాజహాను, అందరినీ సమానంగా చూస్తాడు, రాజు దగ్గర అందరు సమానమే అని చెప్పడానికి, దేవుడు అక్కడ ఉంటాడు, దేవుడు చూస్తాడు అని చెప్పడానికి అట్లా పెట్టారు అన్నట్టు. షాజహాన్ పరిపాలనా కాలంలో రాజధాని ఆగ్రా. సో అక్కడ ఆగ్రాలో ప్రముఖుల యొక్క గృహాలన్నీ కూడా యమునా నది ఒడ్డుకు నిర్మించుకున్నారు. సో యమునా నది తీరానికి దగ్గరగా ఉద్యానవనానికి చివరిలో నిర్మించబడినాయి. ప్రపంచ ఖ్యాతి చెందిన తాజ్మహల్ యమునా నదికి ఎదురుగాను ఉద్యానవనంలోనే ఉన్నది. సో ఎత్తైన వేదిక పైన పాలరాతితో నిర్మించాడు. ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందింది. చార్బాగు నమూనా ఉద్యానవనం దీనికి దక్షిణాన ఉన్నది. ఇక ఉన్నత వంశీయులు నదికి వెళ్ళే దారి మీద ఇలాంటి నిర్మాణ విధానాన్ని ఎన్నుకుని ఉంటారు. ఎందుకంటే నదికి వెళ్ళే దారిలో ఎవరైనా అటాక్ చేస్తారని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన ఏదైనా కట్టితే ఆ దారి మొత్తం రాజులకు సంబంధించింది అని చెప్పడానికి అక్కడ కట్టుంటారు అని ఇచ్చండి ఇక్కడ. అంటే ఉన్నత వంశీయులు నదికి వెళ్ళే దారి మీద నియంత్రణ సాధించడానికి ఇలాంటి నిర్మాణ విధానాన్ని ఎన్నుకొని ఉంటారు. సో చార్బాగ్ నమూనా ఉద్యానవనం అనేది దీనికి దక్షిణాన ఉన్నది. సో చార్బాగ్లోంచి వీళ్ళు ప్రముఖులు వెళ్తూ ఉంటారు నదికి. ఇక ఢిల్లీలో కొత్తగా కట్టిన షాజహానాబాద్ అనే నగరంలో కూడా రాజభవనం నదికి అభిముఖంగానే ఉన్నది. షాజహాన్ పెద్ద కుమారుడు దారాషుకో వంటి ఉన్నతమైన వాళ్ళకు మాత్రమే ఇది నది అనేది అందుబాటులో ఉండేది. మిగిలిన వాళ్ళందరూ తమ ఇల్లులను యమునా నదికి దూరంగా ఉన్న నగరంలో కట్టుకునేవాళ్ళు. సో చూడండి, అంటే పెద్ద పెద్ద రాజులు, రాజకుమారులకు, చక్రవర్తులకు మాత్రమే నదికి డైరెక్ట్గా వెళ్ళే అవకాశం అంటే ఆ రాజధాని ప్రాంతంలో నది దగ్గర ఉండే అవకాశం ఉండేది అన్నట్టు. ఇక జోధ్బాయి రాజమందిరం ఫతేపూర్ సిక్రీలో ఉన్నది. పైకప్పులో చూడండి, స్తంభాలు బాగా అలంకరించి ఉన్నాయి. ఈ జోధ్బాయి రాజమందిరం అనేది గుజరాత్ నిర్మాణ శైలిలో ఉన్నది. ఓకేనా? గుజరాత్ నిర్మాణ శైలిలో ఉంది జోధ్బాయి రామ మందిరం. ఇక గోల్కొండ పాలకులు సేమ్ ఈ షాజహాన్ కాలంలోనే గోల్కొండ ప్రాంతాన్ని, అంటే మన తెలంగాణ ప్రాంతాన్ని, గోల్కొండ ప్రాంతాన్ని కుతుబ్ షాహీలు పరిపాలించారు. వీళ్ళు కూడా హుస్సేన్ సాగర్ని, గోల్కొండ కోటను, ఫౌంటైన్లను, నీటి మార్గాలను, ఉద్యానవనాలను చాలా కట్టిల్లు అన్నట్టు. సో వీళ్ళ కట్టడాల్లో పర్షియను కళాకృతులు, మొఘలు, దక్కను నిర్మాణ శైలులు అన్నీ కూడా ఉండేవి కలిసి. సో చార్మినార్, మక్కా మసీదు లాంటి వీటన్నిటిని కూడా ఈ కుతుబ్ షాహీలు నిర్మించారు అన్నట్టు. సో ఇట్లా ఆనాటి కాలంలో మొఘల్ రాజులు, అలాగే విజయనగర రాజులు, చందేల రాజు గంగదేవుడు, సో ఇక్కడ కాకతీయులు స్వయంభూ శివాలయాన్ని, అలాగే ఇక్కడ కుతుబ్ షాహీలు, సో ఇట్లా వీళ్ళందరూ కూడా చాలా రకాల కట్టడాలను, దేవాలయాలను, జలాశయాలను, చెరువులను, మసీదులను వీటన్నిటిని కూడా నిర్మించిండ్రు. ఓకేనా? ఇక్కడ తంజావూరులో చోళులు, చోళరాజులు. సో ఇవన్నీ కూడా వారి యొక్క గౌరవాన్ని పెంచేవే. రాజులు దైవాంశ సంభూతులు లేదా దేవుని యొక్క ప్రతినిధులు అని ప్రజలను పోర్ట్రే చేయడానికి, వాళ్ళకు అటువంటి అభిప్రాయం కలగడానికి రాజులు ఇటువంటి కట్టడాలు కట్టించారు. అలాగే వారి యొక్క వైభవం ఎంత పెద్దది, ఎంత గొప్పది, ఎంత గొప్ప సామ్రాజ్యం అని తెలపడానికి ఈ దేవాలయాలు కానీ, మసీదులు కానీ, కట్టడాలు కానీ చిహ్నాలుగా ఉండేవన్నట్టు. సో ఇదండి రాజులు కట్టడాల గురించి. సో ఈ రాజులు కట్టడాలకు సంబంధించిన ఫిఫ్త్ క్లాస్లో, ఫోర్త్ క్లాస్లో చివరి లెసన్ కూడా ఉంటుంది మనకు. సో అక్కడ కూడా వివిధ రకాల కట్టడాల గురించి ఇవ్వడం జరిగింది. సో దాని కంటిన్యూషన్ పార్టే ఇక్కడ ఫోర్త్ క్లాస్లో ఉన్న దాని కంటిన్యూషన్ పార్ట్ మళ్ళీ ఈ 7th క్లాస్లో చివరి లెసన్. ఓకేనండి. సో ఇది మన క్లాస్. మీకు కనుక నచ్చినట్టయితే, నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చకపోతే మీ టైం వేస్ట్ అవసరం లేదు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నచ్చితే, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. MS krish Academyని ప్రోత్సహించండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందుబాటులో ఉంటాయి. మీకు అన్ని రకాల అన్ని క్లాసెస్కి సంబంధించిన వీడియోలు మన యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉన్నాయి. మీకు కనుక ఫ్రీగా పీడిఎఫ్స్ కావాలనుకుంటే మన MS krish Academy YouTube మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అందరికీ ఆల్ the best. జై హింద్.